నేను ఈరోజు cheese cake చేస్తున్నాను. ఈ బిస్కెట్స్ పౌడర్ చేసేద్దాం. ఇదేమో చీజ్ తురుముకున్నాను, ఇదేమో షుగర్ అనమాట, ఎంత కావాలో అంత. ఇదేమో ఫ్రెష్ క్రీమ్, దీన్ని విప్పింగ్ క్రీమ్ కింద మార్చేద్దాం. ఓకే, చూద్దామా ప్రాసెస్ రండి. మీరు విప్ క్రీమ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కింద గిన్నెలో ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ వేసుకొని పైన క్రీమ్ అనేది చేసుకోండి. ఓకేనా, మర్చిపోవద్దు. దీన్నండి ఇలాగ ఫాస్ట్గా కలుపుతూ ఉంటే మనకి క్రీమ్ అనేది తయారయ్యిద్ది. ఇది మాత్రం ఫాస్ట్గా కలపండి. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్తో చేసేసుకోండి. ఇది చూసారా వస్తుంది, అది ఇంకా రావాలి.
చూసారా, విప్పింగ్ క్రీమ్ అనేది వస్తుంది. ఇంకొంచెం ఫాస్ట్గా చేస్తే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ వచ్చేసింది. కింద బౌల్లో ఐస్ వాటర్ ఉండేలా చూసుకోండి, మీకు విప్ అనేది ఇంకా ఈజీగా వస్తుంది. ఏదేమైనా మిషన్ ఉంటే ఈజీగా అవుతుంది. ఐస్ వాటర్ అనేది చాలా కంపల్సరీ. కొంచెం సేపు దీన్ని ఇలాగే ఫాస్ట్గా బీట్ చేస్తే మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది.
చూసారండి, విప్ క్రీమ్ అనేది ఇలాగా ఉండాలి, జారుగా అస్సలు ఉండకూడదు. ఓకేనా? ఏదేమైనా దీనికి మిషన్ ఉండాలి, మిషన్ ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. దీంట్లో మనం ఇందాక గ్రైండ్
ఇప్పుడు ఈ విప్పింగ్ క్రీమ్లోకి చీజ్ అనేది వేసేసుకుందాం. చీజ్ మనకి నార్మల్ది బయట దొరికిద్ది, అది వేసుకుందాం. మీరు ఏం చేస్తారంటే మిక్సీలో వేసేసుకోండి. Cheese, whip cream, sugar mix అయితే ఇంకా మీకు చాలా ఈజీగా అయిపోతుంది. మనం షుగరు చీజు వేసాం కాబట్టి కొంచెం లూజ్ అయితే అవుతుంది.
ఓకే,
ఇప్పుడైతే మనం బిస్కెట్ని పౌడర్ కింద చేసుకున్నాం కదా, దాంట్లోకి మీరు అన్సాల్టెడ్ బటర్ని కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చినాక అది వేసి ఈ బిస్కెట్ పౌడర్లో కలపండి. ఈ బిస్కెట్కి అలా ప్రెస్ చేస్తే బ్రేక్ అనేది రాకూడదు. చూసుకుంటా బటర్ వేసుకుంటా కలపండి. ఇదిగోండి, ఇట్లాగ టైట్గా ప్రెస్ చేస్తే బ్రేక్ అనేది రాకూడదు. చూసారా, ఇంకా బ్రేక్ అవుతుంది కదా, అదిగోండి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే బ్రేక్ అవుతుంది కదా. సో ఇంకా బటర్ అనేది ఇంకా యాడ్ చేసుకోండి.
చూసారా, బ్రేక్ అవుతుంది కదా, ఇంకొంచెం బటర్ అనేది పడుతుంది. బటర్ అనేది ఎక్కువ వేసినా జార్ అయిపోతుంది. అలా కాకుండా మనం ప్రెస్ చేస్తే టైట్గా ఉండాలి పిండి అనేది. అలా చూసుకుంటా మీరు బటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండండి. మనకి పిండి అనేది ప్రెస్ చేస్తే టైట్గా అలా ఉండిపోవాలి, మధ్యలో ఎక్కడ బ్రేక్స్ అనేది రాకూడదు. అలా చూసుకుంటా మీరు బటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. అదిగోండి చూసారా, పిండి అనేది టైట్గా ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో అలాగా చూసుకోండి. చూసారా, ప్రెస్ చేస్తా ఉంటే బ్రేక్స్ ఏం లేవు. ఇదిగోండి బౌల్లో ఆల్రెడీ వేసేసాం. ఈ బిస్కెట్ పౌడరు బౌల్లో ఒత్తుకుంటా ప్రెస్ చేయండి బౌల్లో వేసి, ఎందుకంటే అక్కడ బ్రేక్స్ అనేటివి అనేది ఉండకూడదు. అప్పుడే cheese cake చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా వస్తుంది. అక్కడ మనం విప్ క్రీము, చీజు, షుగరు వేసి కలుపుకున్నాం కదా, అదైతే ఈ బౌల్లోకి అయితే వేసేద్దాం. అదిగోండి ఇప్పుడు మళ్ళీ బిస్కెట్ పౌడర్ మీ ఇష్టం, పైన డెకరేషన్లో వేసుకుంటారో లేకపోతే ఇంకెలాగైనా వేసుకుంటారో అలా వేసేసుకొని ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈ నైట్ మొత్తం ఉంచేసి రేపు మార్నింగ్ ఎలా వచ్చిందో ఏంటో చూద్దాము. నా దగ్గర చిన్న వీడియో ఒకటి మిస్ అయ్యిందండి, రేపు మార్నింగ్ కట్ చేసి మీకు చూపిద్దాం అనేది, అందుకే డైరెక్ట్గా ఇంకా ఫోటో అయితే పెట్టాను చూడండి. నెక్స్ట్ టైం మాత్రం క్లియర్గా మీకు చేసి చూపిస్తాను. అది చాలా ఈజీ చీజ్ కేకు. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్లో అయితే చేశాను, ఈ విప్పింగ్ క్రీమ్ అది చేసుకున్నాం అట్లాగా. ఇదిగోండి ఫోటో. ఫ్రెండ్స్, నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.